tenali పట్టణంలో బోస్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన KSR షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం గురువారం సందడిగా జరిగింది. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోగినేని ఉమా, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు ముఖ్య అతిథులుగా హాజరై షాపింగ్ మాల్ను ప్రారంభించారు.
వస్త్ర వ్యాపార రంగంలో గత ఐదు దశాబ్దాల అనుభవం కలిగి ఎంతోమంది ఆదరాభిమానులు పొందిన KSR షోరూం వారి ఆధ్వర్యంలో tenaliలో భారీ షాపింగ్ మాల్ అందుబాటులోకి వచ్చింది. పట్టణంలోని గాంధీ చౌక్ సమీపంలో గల బోస్ రోడ్లో భారీ హంగులతో ఏర్పాటైన KSR షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం ఉదయం ఎంతో కోలాహలంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోగినేని ఉమా, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పలువురు పట్టణ ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రొపరేటర్లు దినేష్ జైన్, రాకేష్ జైన్ వారి కుటుంబ సభ్యులు అతిథులకు ఘనంగా స్వాగతం పలికారు. ప్రారంభోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. యాజమాన్యానికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. పట్టణంలో వస్త్ర వ్యాపారం అంటే ముందుగా గుర్తుకు వచ్చేది KSR షోరూమ్ అని దినేష్ జైన్, రాకేష్ జైన్ల ఆధ్వర్యంలో భారీ షాపింగ్ మాల్ ప్రజలకు అందుబాటులోకి రావటం సంతోష సంతోషదాయకమని అతిథులు పేర్కొన్నారు. శారీస్, డ్రెస్ మెటీరియల్స్, రెడీమేడ్ వంటి వందలాది ఐటమ్స్తో అధునాతన హంగులతో ఏర్పాటైన KSR షాపింగ్ మాల్ ప్రతి ఒక్కరికి తప్పక నచ్చుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గోగినేని ఉమా, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో పాటు మహమ్మద్ కుద్దూస్, తోటకూర వెంకట రమణారావు, పసుపులేటి త్రిమూర్తి, దొడ్డక ఆదినారాయణ, అంబినేని రాజా, ఎల్ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
tenali పట్టణంలో వస్త్ర వ్యాపారులు అంటే చంపాలాల్ గారు అందరికీ గుర్తుకొస్తారు. ఆ రోజుల్లో వ్యాపారం అంటే వ్యాపారస్తులే డబ్బు ఉన్నా లేకపోయినా నమ్మకం మీద వాళ్ళ దగ్గర ఎవరైతే బట్టలు కావాలో వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళేవాళ్ళు. ఆ రకంగా ప్రారంభమైనటువంటి ఈ వ్యాపారం దాదాపు నలభై తొమ్మిది సంవత్సరాలు ఈ పట్టణంలో వారి తనయుడైనటువంటి దినేష్ గారు, ఆ తర్వాత తరం మళ్ళీ వాళ్ళ బిడ్డలు, మూడు తరాల నుంచి ఈ ప్రాంతంలో, ఈ పట్టణంలో స్థిరపడి అందరి మన్ననల్ని పొందుతూ మంచి నాణ్యత కలిగినటువంటి వ్యక్తులుగా, ఎక్కడా కూడా క్వాలిటీ తగ్గకుండా ప్రజలకి వ్యాపారాన్ని అందిస్తున్నటువంటి పెద్దలు దినేష్ గారి కుటుంబం. ఈ రోజున ఇలాంటి మాల్స్ ఉండటం వల్ల మరి అందరికీ అవకాశం ఉండేలాగా ఈ రోజున కలగజేసినటువంటి ఈ KSR షాపింగ్ మాల్లో యాజమాన్యానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతంతే వడ్డింత అన్నట్టుగా ఈ వ్యాపారం వర్ధిల్లాలని చెప్పి, ప్ర ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొనాలని చెప్పి.
మనకందరికీ చిరపరిచయస్తులు దినేష్ గారు. ముఖ్యంగా కేసర్ షోరూమ్ అనగానే, అంటే గాంధీ చౌక్కి రాగానే మనకు కనపడేటటువంటి ఒక వస్త్ర సముదాయం. అది ఈనాటి ఇప్పుడు ఒక కొత్తగా ఏర్పాటు చేసుకున్నారని కాదు, tenali ప్రాంతానికి ఒక వన్నె తెచ్చినటువంటి ఒక వస్త్ర సముదాయం దినేష్ గారిది. వారితో మాకున్నటువంటి పరిచయం ఈనాటిది కాదు. మా అత్తగారు కానీ మామగారి కుటుంబం కానీ ఈ వారికి దినేష్ గారి కుటుంబంతో ఉన్నటువంటి సంబంధాలు, అలాగే మా అమ్మగారితో కానీ ఎప్పుడు కూడా ప్రతి పూజా కార్యక్రమంలో మొట్టమొదటిగా మా పెద్దల్ని వారు ఆహ్వానించుకోవటం, ఆ విధంగానే నన్ను కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరుగుతూ ఉంది.
దినేష్ గారికి, నా తమ్ముడితో సమానమైన దినేష్కి బెస్ట్ విషెస్ చెప్తున్నాను. All the best.